మనిషి రోజువారీ జీవన స్థితి వారి జన్మ నక్షత్ర గ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. వాటినే నవగ్రహాలు అంటారు. వాటిలో కనిపించే గ్రహాలు 7: సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు మరియు శని గ్రహాలు. కనిపించినవి 2, రాహువు మరియు కేతువు. ఈ రాహు మరియు కేతు ప్రభావం కొంచెం ఎక్కువ మనిషి జీవితం మీద. అవి ఎలా ఏర్పడ్డాయో తెలుసుకుందాం. పూర్వం దుర్వాస మహర్షి శాపం వల్ల దేవుళ్ళు శక్తిని కోల్పోయి రాక్షసుల చేతిలో ఓడిపోవటం మొదలైనప్పుడు విష్ణుమూర్తి ఆదేశం మీదకు దేవుళ్ళు మరియు రాక్షసులు ఇద్దరూ కలిసి క్షీరసాగర మథనాన్ని మొదలు పెడతారు. అయితే చివరిలో అమృతం బయటికి రాగానే అక్కడున్న రాక్షసులు దాన్ని లాక్కొని తాగేయబోతారు. ఇప్పుడే విష్ణుమూర్తి మోహిని అనే ఒక అందమైన అమ్మాయి రూపంలోకి మారి రాక్షసులను డైవర్ట్ చేసి అమృతాన్ని దేవుళ్లకు మాత్రమే పంచుతుంటారు. అయితే అక్కడున్న రాక్షసులు వాళ్ళు ఎదురుగా అమృతం ఉందన్న విషయాన్ని కూడా మర్చిపోయి మోహిని వైపే కళ్ళప్పగించి చూస్తుంటారు. కానీ స్వరభాను అనే ఒక అసురుడు మాత్రం విషయం అర్థం చేసుకొని దేవుడిలా వేషం మార్చుకొని అమృతాన్ని తాగటం మొదలు పెడతారు. అయితే ఆ రాక్షసుణ్ణి గుర్తుపట్టిన సూర్యుడు మరియు చంద్రుడు వెంటనే విష్ణువుకు చెప్పడంతో విష్ణుమూర్తి వెంటనే తన సుదర్శన చక్రాన్ని విసిరి ఆ రాక్షసుడి తలను నరికేస్తారు. కానీ అమృతం శరీరంలోకి వెళ్ళిపోయినప్పటికీ తన తల అమృతాన్ని తాకటం వల్ల ఆ రాక్షసుడి తలకు మరణం ఉండదు. ఆ మరణం లేని తలే రాహువని, ఆ రోజు తెగిపడ్డ ఆ శరీర భాగాన్నే కేతువని మన హిందూ పురాణాల్లో రాయబడింది. రాహు మరియు కేతువులనే మన పంచాంగాల్లో రాహుకాలము మరియు యమగండంగా చూస్తారు. అయితే తనను గుర్తుపట్టి చంపించిన సూర్యుడు మరియు చంద్రుడును తరుముతూ తనకు దొరికినప్పుడల్లా వాళ్ళను మింగుతాడు రాహు. అలా సూర్యుడిని మింగినప్పుడు సూర్యగ్రహణమని, చంద్రుడిని మింగినప్పుడు చంద్రగ్రహణమని చెప్తారు మన పెద్దలు. అయితే రాహువుకు తల తప్ప శరీరం ఉండదు కాబట్టి గ్రహణం కొద్దిసేపటికే వెళ్ళిపోతుంది. ఇలా రాహు మరియు కేతు గ్రహాలు మన జీవన విధానంలో ఒక భాగంగా ఉంటాయి.